నేను పోలే విష్ణు, హైకోర్టు స్టాండింగ్ కౌన్సిల్ని, బహుజన సైన్యం రాష్ట్ర అధ్యక్షుడిని. మరియు నాతో పాటు హైకోర్టు నుంచి వచ్చిన మిత్రులు కొలగొండ విజయరాజు గారు, చందలాపురం భూపతి గారు, మరియు హనుమంత్ గారు, శివకాంత్ గారు, పీపుల్స్ యూనియన్ ఫర్ జస్టిస్ నుంచి ఇక్కడ factfinding కొరకు రావడం జరిగింది. ఇక్కడ జరిగినటువంటి సంఘటన ఈ గ్రామంలో, వేచరేణి గ్రామంలో ఎస్సీ బుడగ జంగాల దళిత యువకునిపై విహెచ్పి, బజరంగ్ దళ్, bjpకి సంబంధించినటువంటి సంఘాల వారు దాడి చేయడం అనేది సభ్య సమాజం గర్వించలేనిది. వీళ్ళు ఉగ్రవాదానికంటే ఇక్కడ మత చిచ్చులు పెడుతూ కుల చిచ్చులు, కులపరంగా దాడులు చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఉగ్రవాదుల కంటే వీళ్ళే ప్రమాదకరం. ఫస్ట్ గ్రామ గ్రామాన ఇలాంటి సంఘటనలు చేస్తున్నటువంటి వాళ్ళని ఇమీడియట్లీ ఫస్ట్ రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళని అరెస్ట్ చేసి జైలు పంపాల్సిన అవసరం ఎంతో ఉంది. వీళ్ళకు చాలా కౌన్సిలింగ్ ఇవ్వాలి. వీళ్ళు భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా పోతా ఉన్నారు. వాళ్ళు ఏదో స్లోగన్ తీసుకున్నారు. ఆ స్లోగన్ కాదు ఇక్కడ ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే భారత రాజ్యాంగాన్ని గౌరవించి భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉన్నట్లు నడుచుకునే విధంగా ఉంటేనే ఈ భారతదేశంలో ఎవరైనా ప్రతి ఒక్కరికి ఇక్కడ అవకాశం ఉంది. భారత రాజ్యాంగం గీత దాటి ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడితే వాళ్ళు ఉగ్రవాద కంటే ప్రమాదకరం. కనుక ఒక మతి స్థిమితం లేనటువంటి వ్యక్తిపై, ఒక యువకుడిపై ఒక 20 మంది గుండాలు, అల్లరి మూకలు కలిసి విచక్షణ రహితంగా అతన్ని కొట్టి, బట్టలు విప్పి, డ్రాయర్ మీద ఊరేగించుకుంటూ అతన్ని కొట్టడం అనేది అది సభ్య సమాజం సిగ్గుతో తలవంచుకున్న చర్య అది. కాబట్టి మీరు చేసినటువంటి చర్య వలన మీరు ఏం సమాధానం చెప్తా అనుకుంటుంది సమాజానికి అంటే, అందులో నాకు తెలిసిన విషయం కొంతమంది టీచర్లు, రిటైర్ అయిన టీచర్లు ఉన్నారని, కొంతమంది చదువుకున్న వ్యక్తులు ఉన్నారని. అంటే ఈ దేశంలో, ఈ దేశానికి మీరు ఇచ్చే సందేశం ఏమిటి? ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ సమానత్వంలో లేరనుకుంటున్నారా? లేకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళకి మసముచ్చుకు రూతికి మొత్తం ఈ దేశాన్ని అల్లకల్లోలం చేయాలనుకుంటున్నారా?
ఇక్కడ నేను ఒక్కటే చెప్తున్నా మీ అందరికీ, మీరు ఉండేటటువంటి మీ కులస్తులు ఉండేటటువంటి వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. ఈ దేశంలో నివసిస్తున్నటువంటి మూల జాతీయులైనటువంటి ఎస్సీలకు పెద్ద సమస్య కాదు. వీళ్ళను గొడ్లను కోసేటోళ్ళు, వీళ్ళు మీ గొంతులు కోయడానికి ఒక సమస్య కాదు. కానీ ఇక్కడ భారత రాజ్యాంగాన్ని గౌరవించి వీళ్ళు మీ ఇక్కడ అంతా కూడా వీళ్ళు చట్టాన్ని గౌరవిస్తూ ఉన్నారు. మీరు చట్ట వ్యతిరేక చర్యలు పాల్పడుతూ ఉన్నారు. మీ ఇంటిని దాటి వాళ్ళు తలుచుకుంటే మీ ఇల్లు దాటి ఒక్క అడుగు కూడా మీరు బయటకు పెట్టరు. తెగింపు చర్య చేసే విధంగా మీరు దయచేసి ఈ ఎస్సీ దళిత జాతులకు కానీ అణగారిన జాతులకు కానీ అట్లాంటి అవకాశాన్ని మీరు ఇవ్వద్దని చెప్తా ఉన్నా. వాళ్ళందరితో సమానత్వంగా మెలగండి, సఖ్యతగా ఉండండి, దేశాన్ని గౌరవించాలి, దేశ ప్రజలను గౌరవించాలి, దేశంలో ఉన్నటువంటి మతాలను గౌరవించాలి, చట్టాలను గౌరవించాలి. చట్టం మీ చుట్టం కాదు, అందరికి సమానమే. కనుక ఎవరైతే ఈ దాడికి పాల్పడ్డారో పాల్పడ్డటువంటి వ్యక్తులను కూడా ఏమాత్రం ఒకవేళ ఈ దేశంలో మతోన్మాదాన్ని మోస్తున్నటువంటి బండి సంజయ్ లాంటి వారి గారు కానీ, లేకపోతే అగ్రకుల నాయకులు సంబంధించినటువంటి ఆ పార్టీలో ఉన్న నాయకులు కానీ పోలీసులకు ఫోన్ చేసో లేకపోతే వాళ్ళ పేర్లు తీసేవనో ఇట్లాంటి చర్యలకు వాళ్ళు పాల్పడుతుంటే వీళ్ళతో పాటు వాళ్ళు కూడా విజ్ఞత కోల్పోయినట్టే. ఇట్లాంటి వాళ్ళకు ఒత్తాసు కూడా పలకడం అంటే కూడా చేయవద్దు. అట్లాంటి ఉదంతాలు కూడా వస్తూ ఉన్నాయి. bjp నాయకులు కూడా ఇట్లాంటి చర్యలు కూడా పాల్పడుతున్నారని, వాళ్ళకు మద్దతు పలుకుతున్నారని, వాళ్ళని అరెస్ట్ చేయొద్దని చెప్పేసి కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇట్లాంటివి ఉంటే మీరు మానుకోవాల్సిన అవసరం ఉంది. TELANGANA ప్రభుత్వం వెను వెంటనే ఇట్లాంటి అల్లరి మూకలను కఠినంగా శిక్షించి ఎవరైతే ఆ వీడియోలో కనిపిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో.